ఇది బ్రెజిల్, ఇది హెనిష్ఠ సీడ్స్ భీష్మ. ఇది దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది వైరస్ ముడత ఉంది. దీనికి తోటలు ఎక్కడ చూసినా ఒక్క చెట్టు కూడా లేదు. చాలా నీట్గా ఉంది, చిక్కటి కాపు. వైరస్ మెయిన్ వేసుకోవడానికి చాలా అంటే చాలా నీట్గా ఉంది. హైటు లేకుండా కాపు బాగా చాలా చిక్కగా వచ్చింది కాపు. ఇది ఫస్ట్ కాపు కాస అప్పుడే పండుగ మాగింది. రెండో కాపు కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మూడో కాపు పైన వచ్చేస్తుంది. చాలా అంటే చాలా నీట్ ఉంది. పక్కన అగ్నివాణి, బ్రెజిల్, ఇంకా ఇక్కడే రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి కానీ దీంట్లో దీనికి ఏది సాటి లేదు. చాలా అంటే చాలా బాగుంది.
ఇత్తనం పేరనా?
భీష్మ హెనిష్ఠ సీడ్స్.
ఎక్కడ చూసారన్నా మీరు ఇత్తనం ఇది?
ఇది మాచాపురం విలేజ్.
మామూలుగా మొబైల్లో చూసి, వాట్సాప్లో డైలీ పెట్టే వాట్సాప్లో చూసి మీరు ఇక్కడ తోట రియల్గా చూడడానికి వచ్చినారు.
అవును.
అంతే కదనా?
అంతే.
మీ ఫోన్ నెంబర్ అన్నా?
63 02 07 28 58.
63 02 07 28 58. ఈ తోటలో ఎన్ని రకాలు చూసారన్న ఇప్పుడు మీరు?
పక్కన మూడు రకాలు చూసినాం.
మూడు రకాల వెరైటీలు చూశారు.
చూసాం.
ఏ వెరైటీ బాగుంది?
భీష్మ బాగుంది.
ఈరోజు తారీఖు ఎంతన్నా?
8.
డిసెంబర్ 8వ తారీఖు ఆదివారం నాడు చూడడానికి వచ్చాం.
ఆదివారం సాయంత్రం 5 గంటలకు వచ్చినాం.
ఇప్పుడు ఈ విధంగా వీడియో చూస్తున్నారు. చూసే ప్రతి రైతు కూడా గమనించండి అన్న. మనకైతే రైతు అయితే సందేహంతో ఒక డౌట్తో వచ్చాడు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారన్న ఈ తోట చూసిన తర్వాత?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
వేసుకోవచ్చన్నా వేరే రైతులు కూడా?
వేసుకోవచ్చు.
ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు.
మెయిన్ ఈ కాపు చిక్కదనం ఎట్లుందో చూపించండి వేరే రైతులకు కూడా. ఒక్కటే కనుపు దగ్గర ఈ కాపు.
మూడు కాయలు, ఒకటే దగ్గర మూడు కాయలు.
ఈ కాపు బాగా అట్రాక్షన్గా ఉంది రైతుకి.
చాలా చిక్కటి కాపు, దగ్గర దగ్గర కాపు.
ఇలా ఉంటే రైతుకి నచ్చుతుందన్నా?
చాలా నచ్చుతుంది.
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడైనా కానీ వైరస్ కనపడిందా?
ఎక్కడ లేదు.
వైరస్ అయితే లేదు.
వైరస్ అయితే లేదు.
ఇప్పుడు మీరు మన వేరే రకాలు చూశారు కదా?
దానిలోకి ఉంది వైరస్.
దానిలోకి ఉంది. ఓకే, ధన్యవాదాలన్నా.
Thank you.